Ambedkar. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని ఈరోజు గుండాలమ్మపాలెం గ్రామంలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రోజు వరకు కూడా కొనసాగిస్తాము. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 70 సంవత్సరాల కిందట రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు కూడా దేశ ప్రజలందరూ కూడా అదే రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉండారనంటే, ఆ రోజు అంత ముందు చూపుతో చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి ప్రజల తరఫున రుణపడి ఉంటాం. ఏందనంటే ఆయన బడుగు బలహీన వర్గాల్లో పుట్టినా కూడా ఆయన ఉన్నతంగా చదువుకొని ఆ చదివిన విద్యాభ్యాసాన్ని తర్వాత రోజుల్లో భారత రాజ్యాంగాన్ని రచించడం చాలా గొప్ప విషయం. ఏంటంటే 75 సంవత్సరాల కిందటే ఆ విధంగా ముందు చూపుతో ఈ రోజు కూడా ఏం జరుగుతాయని ఆ రోజే ఊహించి రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ మా కాలనీ వాసులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ doctor BR Ambedkar.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.